సొసైటీ బ్యాంక్స్ని కూడా మన రైతులకి ముందు ముందు వాళ్ళే ఉండేలాగా చేసి, ప్రైవేట్ బ్యాంకుల్ని దూరం పెట్టేసి మన రైతుల్ని కాపాడుకునే విధంగా మనమే చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. వీళ్ళు చేస్తున్న ప్రతి ఒక్క ఉద్యమానికి పేరు పేరున నేను సపోర్ట్ చేయడమే కాకోకుండా వీళ్ళకు ఎటువంటి సమస్య ఉన్నా ఈ విషయంలో దీని పైన వరకు చేరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మధ్యలో ఆపడం జరిగింది. ఈ సొసైటీ ఉద్యోగులకు కూడా ప్రతి ఒక్కరికి శాలరీస్ వెంటనే ఇచ్చి జియో నంబర్ 36ని వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. అదే కాకోకుండా జనాల్లో కూడా మన జనాలు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రైవేట్ బ్యాంక్స్కి వెళ్ళేసరికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ అవడంతో మన రైతులకి కూడా చాలా ఇబ్బందికరంగా అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అదే మన సొసైటీ బ్యాంక్స్ దగ్గరికి వెళ్తే, మన గ్రామీణ బ్యాంకులకి వెళ్తే వాళ్ళకు ఎప్పుడు అతి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో వాళ్ళకు డబ్బులు చేయడం జరుగుతుంది. లోన్ వెంటనే పూర్తయి కూడా వాళ్ళకి ఇబ్బందులు కూడా చాలా తక్కువ అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా మద్దతు, మా వైస్సార్సీపీ పార్టీ మద్దతు మాత్రం ఎప్పుడూ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.